Hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గులాబ్ జాములు అండి. ఇవి స్వీట్ షాప్లో లాగా స్మూత్గా, టేస్టీగా, బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునేటట్టు ఈరోజు మనం తయారు చేసుకుందాం. చాలా ఈజీ ప్రాసెస్లో రెడీ చేసుకుందామండి. అయితే దీనికోసం గులాబ్ జాములు ప్యాకెట్ మీరు ఏ బ్రాండ్లో తీసుకున్నా పర్వాలేదండి. తీసుకొని మీరు ఏ పౌడర్ తీసుకున్నా అది మీ ఆప్షనల్ అండి. దాన్ని ఓపెన్ చేసుకొని ఓ బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఆ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఆ పౌడర్ని కొంచెం ఇలా ఒకసారి పిండినంతా ఇలా కలిపేసుకోవాలి. ఇందులో ఏం వేయకుండానే కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పాలు, ఓన్లీ నేను ఇక్కడ పాలే యూజ్ చేస్తున్నానండి. పాలు యూజ్ చేస్తే చాలా మెత్తగా వేరంగా పాకంలో మునిగిపోతాయి. ఇంకా బాగా పాకం కూడా పట్టేస్తుంది. వాటర్ అయితే అస్సలు యాడ్ చేయలేదు, మీ ఆప్షనల్ అండి. నేను ఇక్కడ పాలు మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఇలా పాలంతా కొంచెం కొంచెం ఒకసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలండి. చూడండి, చపాతీ ముద్దలా గట్టిగా కలుపుకోకూడదు, అలాగని సాఫ్ట్గా కూడా కలుపుకోకూడదు. కొంచెం నార్మల్గా కలుపుకోవాలి, కొంచెం మెత్తగానే కలుపుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు కలుపుకొని దీనిపైన కొంచెం నేను గీ రాసేసుకుంటున్నాను. మీ దగ్గర గీ లేకపోతే కొంచెం ఆయిల్ కూడా వేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఓ 10 మినిట్స్ ఇది పక్కన పెట్టేయండి. ఇలా కలిపేసుకొని ఆయిల్ అంతా ముద్దకు పట్టేటట్టు, గీ అంతా ముద్దకు పట్టే కలిపేసుకొని ఇలా 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు లైట్గా పాకం తీసేసుకోవాలండి. నేనైతే అక్కడ 1 కప్ తీసుకున్నాను పిండి. ఇక్కడ కూడా పంచదార కూడా 1.5 కప్ తీసుకున్నానండి. 1.5 కప్కి 1 కప్ వాటర్ యాడ్ చేసేసుకున్నాను. చూడండి, పెద్దగా పాకం ఏమి రావాల్సిన అవసరం లేదు, పంచదార కరిగితే చాలు. దీనిలోనే ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి అలా గరిటతో కలిపితే పంచదార కూడా కరిగిపోద్ది. పంచదార కరిగిపోయి చిన్న లేత పాకం వచ్చిన చూడండి, లైట్ కలర్ వచ్చింది కదా, ఇంకా మనకు పాకం రెడీ అయిపోయినట్టే. అంతేనండి. పాకం పక్కన పెట్టేసుకొని ఓ ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదండి గులాబ్ జామున్ పిండి ఏదైతే ఉందో దాన్ని చూడండి ఇలా కప్ తీసేసుకొని ఎంత సాఫ్ట్గా రావాలండి పిండి. మనం చిన్న చిన్న బాల్స్లో చుట్టేసుకోవాలి దీన్ని. ఇప్పుడు మీకు ఏ సైజులో ఇస్తే ఆ సైజులో చుట్టేసుకోవచ్చు. చేతికి ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకొని చుట్టుకుంటే మనకు పగుళ్ళు అనేవి రావు. పిండికి మనం కలుపుకునే దాంట్లోనే ఉంటుందండి, పగుళ్ళు వస్తాయి పగుళ్ళు రావు అని. చూడండి, మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మీరు ఉండలు చుట్టుకొని ఇలా ఆయిల్ బాగా మరిగిపోకుండా నార్మల్గా వేడిగా ఉన్నప్పుడే ఉండలు యాడ్ చేసేసుకోండి. బాగా ఏగుతాయి అన్నమాట. ఇది ఎంత బాగా ఏగితే పాకంలో అంత వేరంగా ములుగుతాయి. కాకపోతే లోపల పిండి పిండిలాను ఉండిపోద్ది. ఇలా బాల్స్ అన్నీ వేసేసుకొని మనకి గోల్డెన్ రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మనం గట్టి పెట్టుకొని ఇటు నుంచి అటు నుంచి ఒకసారి కలుపుకోవాలండి. మొత్తం వేగాలి కదా లడ్డు అంతా. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఈ కలర్ వచ్చేసాక మనం వెంటనే పాకంలో వేసేయవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ కదండి, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు కానీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.